శివుడికి ఎంతో ఇష్టమైన ప్రదేశాన్ని చూడాలి అని పార్వతీదేవి గోపికలా వేషం ధరించి అక్కడికి చేరుకుంది. గోపిక రూపంలో ఉన్న పార్వతీదేవిని చూసి మోహించిన కృత్తి, వాస అనే ఇద్దరు రాక్షసులు పార్వతీదేవిని తమ భుజాలపై మోసుకు వెళ్తూ ఉండగా వారిని భూమిలోకి అణిచి సంహరించింది. పార్వతీదేవికి విపరీతమైన దాహం వేయడంతో పార్వతీదేవి దాహాన్ని తీర్చడానికి భూమిపై ఉండే సకల నదులు సరస్సుల నుండి ఒక్కో బిందువుని ఇమ్మని శివుడు వాటిని ఆజ్ఞాపించాడు. ఒక్క గోదావరి నది మినహాయించి సకల నదులు సరస్సులు శివుడికి నీటి బిందువుల్ని ఇచ్చాయి. అందుకు ఆగ్రహించిన శివుడు అపవిత్రంగా ప్రవహించమని గోదావరిని శపించడంతో గోదావరి తన తప్పు తెలుసుకుని నీటి బిందువును ఇవ్వడంతో శివుడు గోదావరికి ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించాడు. అలా భూమిపై ఉండే అన్ని నదులు సరస్సులలోని నీటి బిందువులు కలిసిన ప్రదేశమే పూరికి దగ్గరలో ఉండే బిందుసాగర్. ప్రతి సంవత్సరం పూరి జగన్నాథుడి విగ్రహాన్ని తీసుకువచ్చి బిందుసాగర్ కోనేటిలో స్నానం చేయిస్తారు. జై జగన్నాథ్ అని కామెంట్ చేసి ఓం నమ శివాయ అని గట్టిగా చెప్పండి.